ఈయన సినిమాలో హీరోయిన్ ఉన్నా లేకపోయినా బొగ్గు మాత్రం మస్ట్ అంటాడు. దుమ్ము ధూళిలోనే మాస్ ఎలివేషన్స్ ఇస్తూ ఫ్యాన్స్లో హైప్ ఇచ్చే సత్తా ఆయనది. బొగ్గుతో బాక్సాఫీస్ దగ్గర బీభత్సం సృష్టించిన వ్యక్తి డైరెక్టర్ ప్రశాంత్ నీల్. సినిమా తీసే ప్రతివోడూ డైరెక్టర్ కాదు. ఎందుకంటే ప్రేక్షకుడి పల్స్ తెలియాలి. ఎక్కడ ఏ సీన్ పడితే టాపు లేచిపోద్దో తెలిసుండాలి. అయితే ఈ విషయంలో చాలామంది డిగ్రీలు చేస్తే మనోడు మాత్రం ఏకంగా పీహెచ్డీ చేసి వచ్చాడేమో అనిపించక మానదు. ఈయనతో సినిమా అంటే ఆయన హీరోల ఫ్యాన్స్ తడిగుడ్డ వేసుకుని హాయిగా పడుకోవచ్చు. ఎందుకంటే మనోడి రేంజ్ అలాంటిది మరి. కేజీఎఫ్ చిత్రంతో ఒక్కసారిగా దేశం దృష్టిని తనవైపు తిప్పుకున్నాడు. బాహుబలి తర్వాత సౌత్ సినిమా స్థాయిని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పింది ఈ సినిమా. ప్రభాస్ కటౌట్ని రాజమౌళి తర్వాత ఆ రేంజ్ని కరెక్టుగా యూజ్ చేసుకుని ఇదిరా డార్లింగ్ ప్రభాస్ నట విశ్వరూపం అనిపించేలా సలార్తో మరోసారి సెన్సేషన్ క్రియేట్ చేశాడు ప్రశాంత్ నీల్. అసలు ఈయన సక్సెస్ సీక్రెట్ ఏంటి? ఇన్ని హిట్స్ ఎలా కొడుతున్నాడు? ప్రశాంత్ నీల్ సొంతూరేంటి? రెమ్యునరేషన్ అంత తీసుకుంటాడా? ఆయన లాస్ట్ విషయేంటి? కేవలం డబ్బుల కోసమే సినిమాల్లోకి వచ్చాడా? వంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ప్రశాంత్ నీల్ అసలు పేరు ప్రశాంత్ నీలకంఠాపురం. అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గం నీలకంఠాపురం వాసి. నీలకంఠాపురం అనగానే మనకు మాజీ మంత్రి రఘువీరారెడ్డి గుర్తుకొస్తారు. ప్రశాంత్ నీల్ ఎవరో కాదు, రఘువీరారెడ్డి సోదరుడు సుభాష్ రెడ్డి కుమారుడు. కానీ ప్రశాంత్ నీల్ పుట్టకముందే అతని తల్లిదండ్రులు బెంగళూరులో సెటిలైపోయారు. అలా కన్నడ వ్యక్తి అయ్యాడు. ప్రశాంత్ విద్యాభ్యాసం మొత్తం బెంగళూరులోనే కొనసాగింది. హైలాండ్ ఏరియాలో వారి కుటుంబం ఉండేది. అక్కడ సినిమా షూటింగులు ఎక్కువగా జరుగుతుండేవి. దీంతో షూటింగులను ఆయన బాగా గమనించేవాడు. ఈ క్రమంలోనే సినిమాలపై ఆయనకు మక్కువ ఏర్పడింది. దాదాపు 25 ఏళ్ల నుంచి telugu సినిమాలు చూస్తూ పెరిగాడు. అలా ప్రేక్షకులు తమ అభిమాన హీరోని ఎలా చూడాలని అనుకుంటున్నాడో, ఈ సీన్ వస్తే ఎలా ఫీలవుతారు, ఎలివేషన్స్ వచ్చినప్పుడు ఫ్యాన్స్ భావాలను చాలా దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తాడు. సినిమాయే ప్రపంచమని కాకుండా సినిమా రంగంలో డబ్బు సంపాదించాలని డైరెక్షన్ కోర్స్ చేశాడు ప్రశాంత్ నీల్. ఇందులో డెప్త్ అర్థమయ్యేసరికి కొడితే కుంభస్థలం కొట్టాలని ఫిక్స్ అయ్యాడు. డైరెక్టర్ అయిపోయాడు. ఏ ఇండస్ట్రీలోనైనా కొత్తోళ్లకు ఛాన్సులంటే చాలా కష్టం. దీంతో మాస్టర్ స్కెచ్ వేసి అప్పటికే కన్నడలో హీరోగా ఓ మాదిరి గుర్తింపు తెచ్చుకున్న తన బావ శ్రీమురళికి ఒక కథ వినిపించాడు. అనుభవం లేకపోవటం, స్క్రిప్టు పెద్దగా నచ్చకపోయేసరికి శ్రీమురళి దీన్ని లైట్ తీసుకున్నాడు. తన కథతో తన బావ కళ్లల్లో మెరుపు తెప్పించి బావ మనసు మార్పించాలని అనుకున్నాడు. శ్రీమురళిని దగ్గరుండి బాగా అబ్జర్వ్ చేస్తూ ఉగ్రం అనే మాస్ స్క్రిప్ట్ రెడీ చేశాడు. ఇది శ్రీమురళికి నచ్చేయటంతో సినిమా మొదలైంది. కట్ చేస్తే థియేటర్లలో రిలీజైన ఈ మూవీ 2014లో కన్నడలో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ప్రశాంత్ నీల్ అంటే ఎవరబ్బా అని అందరూ మాట్లాడుకునేలా చేసింది. ఒక్క సినిమాతో సూపర్ డూపర్ ఫేమస్ అయిపోయాడు. దీంతో ఆఫర్లు తన్నుకుంటూ వచ్చాయి. సరే, యష్ కోసం కేజీఎఫ్ స్క్రిప్ట్ రెడీ చేశాడు. కోలార్ గోల్డ్ గనుల గురించి అందరూ విన్నారు. కానీ ప్రశాంత్ నీల్ మాత్రం దానిపై ఓ సినిమా తీయాలనుకున్నాడు. అలా కేజీఎఫ్కు కథ సిద్ధం చేసుకోవటానికి సిద్ధమయ్యాడు. ప్రశాంత్ నీల్ ఉగ్రం మూవీలో మాస్ అనే పదానికి శాంపిల్ చూపించాడు. కేజీఎఫ్లో ఊర మాస్ అంటే ఏంటో డెఫినేషన్ రాసిపడేశాడు. సినిమా ఫస్ట్ సీన్ నుంచి క్లైమాక్స్లో ఎండ్ కార్డు పడే వరకు ఎలివేషన్స్ ఎలా ఇవ్వొచ్చో అనే విషయంలో చాలామంది దర్శకులకు మనోడు గురువైపోయాడు. సాధారణంగా మాస్ సినిమాల్లో కథకు పెద్దగా స్పేస్ ఉండదు. ఒకవేళ స్టోరీ ఉంటే ఎలివేషన్స్కు ప్లేస్ ఉండదు. కానీ ఈ రెండిటినీ బ్యాలెన్స్ చేయటంలో ప్రశాంత్ నీల్ కింగ్ అయిపోయాడు. దీని తర్వాత ఇలాంటి సినిమాలు చాలా వచ్చాయి. కానీ కేజీఎఫ్ని, ప్రశాంత్ నీల్ని ఎవరూ మ్యాచ్ చేయలేకపోయారు. కేజీఎఫ్లోని ఒక్కో డైలాగ్, ఎలివేషన్స్తో సినిమాను ఎక్కడికో తీసుకెళ్లి కూర్చోబెట్టాయి. దెబ్బకు ప్రశాంత్ నీల్ అంటే ఎలివేషన్స్ కా బాప్ అనేలా చేసింది ఈ సినిమా. ప్రశాంత్ ఇలాంటి సినిమాలు ఎలా తీస్తాడబ్బా అని చాలా మందికి డౌట్. అయితే మందు తాగిన తర్వాతే ఈ స్టోరీలన్నీ రాస్తుంటానని గతంలో ఓసారి ఇంటర్వ్యూలో బయటపెట్టాడు. స్టోరీ రాయడానికి మందు ఎలా ఇంపార్టెంటో కథ ఏదైనా సరే బొగ్గు కూడా అంతే ఇంపార్టెంట్. ఉగ్రంలో జస్ట్ శాంపిల్గా ఉంటే కేజీఎఫ్, సలార్ మొత్తం బొగ్గే కనిపిస్తోంది. అయితే తనకున్న ఓసీడీ సమస్య వల్లే ఇలా అంత బ్లాక్ ఉంటుందని చెప్పాడు. అయితే కలర్ఫుల్గా ఉంటేనే సినిమా చూస్తారు అనే దాన్ని కూడా ప్రశాంత్ నీల్ బొగ్గుపై తనకున్న ఇష్టంతో బ్రేక్ చేసి పడేశాడు. ప్రస్తుతం సోషల్ మీడియాతో పాటు ప్రధాన మీడియా కూడా సలార్ గురించే చర్చ నడుస్తోంది. 6 సంవత్సరాల తర్వాత pan India rebel star Prabhas Salaar సినిమాతో భారీ హిట్ను అందుకున్నాడు. బాహుబలి సినిమా తర్వాత చేసే ప్రతి సినిమాకు 100 కోట్ల రూపాయలకు తక్కువ కాకుండా ప్రభాస్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు. అంతేకాకుండా అదనంగా ఆ లాభాల్లో 10% వాటా తీసుకుంటున్నాడు. ఇప్పుడు దర్శకుడు ప్రశాంత్ నీల్కు ఎంతిచ్చారు అనే విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రభాస్ తర్వాత అదే స్థాయిలో ప్రశాంత్ నీల్ పారితోషికం తీసుకున్నాడు. ఈ సినిమాకు ప్రశాంత్కు 100 కోట్ల రూపాయలు ముట్టజెప్పారంటున్నారు. సినిమా కన్నా రెమ్యూనరేషన్లకే నిర్మాత ఎక్కువ బడ్జెట్ను పెట్టినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ 100 కోట్లు అనేది రెండు భాగాలకు కలిపి ఇచ్చారా, లేదంటే ఒక పార్టుకే అంతిచ్చారా అనే విషయంలో స్పష్టత లేదు. దాదాపు 400 కోట్ల రూపాయల బడ్జెట్తో సలార్ సినిమాను నిర్మించింది హోంబలే ఫిల్మ్స్. సలార్ విడుదలకు ముందు ఎలాంటి ఈవెంట్స్, ప్రెస్ మీట్స్, ప్రమోషన్స్, ఆఖరికి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా లేదు. అవేం లేకపోయినా ఓ రేంజ్ హైప్ క్రియేట్ చేసుకుంది ఈ సినిమా. ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేని విధంగా థియేటర్ల వద్ద టికెట్ల కోసం క్యూలు కట్టారు ప్రేక్షకులు. ఆన్లైన్లో బుకింగ్స్ ఓపెన్ అయిన కొద్దిసేపటిలోనే టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఇక ఓవర్సీస్లోనూ ప్రీమియర్స్ కోసం అడ్వాన్స్ బుకింగ్స్ రికార్డు స్థాయిలో జరిగాయి. ఇవన్నీ చూశాక ఖచ్చితంగా సలార్ ఓపెనింగ్ డే కలెక్షన్స్ అదిరిపోతాయని అందరూ అంచనా వేశారు. అందుకు తగ్గట్టుగానే తొలి రోజు వసూళ్లు అదిరిపోయాయి. బాక్సాఫీస్ బద్దలైపోయింది. అదే రోజు బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ డంకీ సినిమా విడుదలైనా నార్త్లో సైతం సలార్ కలెక్షన్ల సునామీ సృష్టించింది. ఎంత ఎదిగినా సొంత ఊరు మర్చిపోకూడదు అని అనుకునే వారిలో ప్రశాంత్ నీల్ ఉంటారు. ఓసారి ఆయన మాట్లాడుతూ, సినిమాల్లో నేను ఎంత గొప్పవాడినైనా నా మరణం అనంతరం నీలకంఠాపురంలోని మా నాన్న సమాధి పక్కనే నా సమాధి ఉంటుంది అని చెప్పుకొచ్చారు. ఈ మాటలు బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన సొంతూరు అయిన నీలకంఠాపురం పైన, అతని తండ్రిపైన ఉన్న ప్రేమ. అయితే సలార్ సినిమాతో మరో సాలిడ్ హిట్ని తన ఖాతాలో వేసుకున్నాడు ప్రశాంత్ నీల్. సినిమా చూసిన వారంతా ఎలివేషన్స్ గురించి, కథ గురించి మాట్లాడుకుంటుంటే కొందరు మాత్రం తమ పైత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. సలార్ సినిమా తీసిన ప్రశాంత్ నీల్ మా కులపోడే అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. నీల్ మా క్యాస్ట్ అంటే మా క్యాస్ట్ అంటూ ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో ఇంకా ఈ కులాల కొట్లాట ఏందిరా నాయనా, చదువుకున్నారు కదా, అయినా మీ బుద్ధి మారదా అని నెటిజన్స్ మండిపడుతున్నారు. మందు తాగి రాసిన కథతో బొగ్గుతో సినిమాను నింపేసిన ప్రేక్షకుల్ని మెప్పిస్తున్నాడు ప్రశాంత్ నీల్.